ி லாங் போண்டி எப்போ சேஃப்டி சொன்னாரு टो <laughs> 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 அண்ணா சொல்லுங்க அண்ணா அண்ணா ஃபொன பாகுன அண்ணா போட்டோ கேமரா தியன அண்ணா இதான அண்ணா இங்க நம்ம இங்க பேக்கெட் பெடுறது அண்ணா हां இங்க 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 இதுดู ஹ சத் திஸ் கரெக்ட் அண்ணா என்னக்கு அந்த பக்கம் போறேன்

ಸರ್ ಬಂದೆ ನಿಮಗೆ ಯಾರೋ ರೆಡಿ ಅವರು ನೋಡಿ ನಾನು ನನಗೆ ಬಂದಿದೆ ಅಂತೆ ಇಂಗಲ್ಲಿ ಏನು ನೋಡಿ ಏನು ಅವರು ರೆಡಿ ಇಂಗಲ್ಲಿ ಒಂದು ಮುಂದಕ್ಕೆ ಆ ಅದು ಎಂಗೇಜ್ ಮೇಡಂ ಎಂಗೇಜ್ ಅವರು ಆయన ಮುಂದೆ ಆ ಇವರು ಫೋಟೋ ಫೋಟೋ ಡೌನ್ ಫೋಟೋ ನೋಡಿ ಆయన ಅವರೇ ತಂತಾ ಮದನ ಕರಗರ್ ಗರಪಟದ Chắc chắn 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 chắc okay

వచ్చిన రోజు డెబ్బై తొమ్మిదవ స్వతంత్రం ఈరోజు శక్తి పథకం అనే పథకాన్ని ఈరోజు ముఖ్యమంత్రి గారు అమరావతిలో ఈరోజు నాలుగు గంటలకు ప్రారంభించారు ఏదైతే ఎలక్షన్స్కి ముందు ఎన్డీఏ ప్రభుత్వం మేనిఫెస్టోలో ఇచ్చిందో అందులో ఒకటైనటువంటి ఉచిత బస్సు ప్రయాణం మహిళలకు మహిళలకు ఉచిత ప్రయా ఇస్తామని చెప్పడం జరిగింది ఈరోజు ప్రారంభించారు ఈ ప్రభుత్వం వచ్చేటప్పటికి గత ప్రభుత్వం పది లక్షల కోట్ల రూపాయలు అప్పు చేసి ప్రజలే నెత్తి నెచ్చేసిపోయింది ఆ అప్పంతా ఎవరు కట్టాలంటే మీరు కట్టే ట్యాక్స్తోనే కడుతున్నాం ఏదైనా ప్రభుత్వం అప్పు చేస్తే దాన్ని తీర్చే బాధ్యత వచ్చే ప్రభుత్వంది పది లక్షల కోట్ల రూపాయలు ఆర్థికంగా అనేక ఇబ్బందులు ఉన్నా ముఖ్యమంత్రి గారు ఎలక్షన్స్ ముందు మనం ఏదైతే చెప్పామో ఎన్డీఏ కూటమి తూచా తప్పకుండా చేయాలని ఉద్దేశంతో మేనిఫెస్టోలో ఉండేది ఒక్కొక్కటి చేస్తూ ప్రభుత్వం రాగానే వెంటనే పెన్షన్స్ మూడు వేల నుంచి నాలుగు వేలు వికలాంగులకు ఆరు వేలు అదేవిధంగా కిడ్నీ పేషెంట్ లాంటి ఉంటే వాళ్ళకి పదివేలు బెడ్ మీద ఉండి అటెండర్ సహాయం కావాల్సి ఉంటే పదిహేను వేలు చేశారు ఎన్ని డబ్బులుండి కాదు డబ్బులు లేవు కానీ ప్రజలకు మాట ఇచ్చాం మాట తప్పకూడదని అదేవిధంగా మూడు ఉచితంగా మహిళలకు గ్యాస్ సిలిండర్ ఇస్తా అన్నారు మాట తప్పకుండా దాన్ని ఇంప్లిమెంట్ చేయడం జరిగింది ఎంతమంది పిల్లలుంటే అంతమంది పిల్లలకి తనిఖీ తల్లికి వందన కింద ప్రోగ్రాం కింద చేస్తూ ఉన్నారు దాన్ని పదివేల కోట్ల రూపాయలతో ఇంప్లిమెంట్ చేశారు పదివేల కోట్ల రూపాయలతో అదేవిధంగా రైతు సోదరులకు ఇరవై వేలు ఇస్తామన్నారు అందులో ఆరు వేలు కేంద్ర ప్రభుత్వం ఇస్తుంది పద్నాలుగు వేలు రాష్ట్ర ప్రభుత్వం మూడు విడతల్లో ఇచ్చేటట్టుగా కేంద్ర ప్రభుత్వం ఇవ్వంగానే ఐదు వేల రూపాయలు మన అకౌంట్లు వేశారు ఇవన్నీ డబ్బులు కాదు డబ్బులు లేవు కానీ ఎలక్షన్స్ ముందు మాట ఇచ్చాం మాట తప్పకూడదని ఈరోజు అనేక ఇబ్బందులన్నా ఈరోజు కేంద్ర సహాయంతో ఈరోజు ముఖ్యమంత్రి గారు చేస్తున్నారు అదేవిధంగా మహిళలకి ఉచిత బస్సు ప్రయాణం ఇస్తామని మేనిఫెస్టోలో చెప్పడం జరిగింది దానికి తగ్గట్టుగా ఈరోజు రాష్ట్రంలో ఒక వెయ్యిన్ని తొమ్మిది వందల ఇరవై కోట్లు ఖర్చు అవుతుంది దీనివల్ల వన్ థౌజండ్ నైన్ హండ్రెడ్ పర్సెంట్ ఎస్టిమేట్ చేశారు రేపు ప్రయాణించే వాళ్ళు ఇంకా ఎక్కువైతే ఈ అమౌంట్ ఎక్కువ అవ్వచ్చు అయినప్పటికీ మనం ఇంప్లిమెంట్ చేయాలని ముఖ్యమంత్రి గారు చెప్పడం ఈరోజు చేయటం జరిగింది ఈరోజు నెల్లూరు తీసుకుంటే నెల్లూరు నెల్లూరులో తిరుగుతున్న బస్సుల సంఖ్య రెండు వందల అరవై తొమ్మిది ఏడు డిపోలు ఉన్నాయి ఈ పథకం అమలు తర్వాత ప్రయాణ సౌకర్య సౌకర్యం కలిగే రూట్లు రెండు వందల ఇరవై మూడు ఈ పథకం మన జిల్లా నందు అర్హత కలిగిన బస్సులు నాలుగు వందల ఇరవై తొమ్మిది నాలుగు వందల ఇరవై తొమ్మిది బస్సులకి యాక్చువల్గా ఈ పథకంలో ద్వారా పోతాయి అందులో పల్లె వెలుగు ఆల్ట్రా పల్లె వెలుగు తర్వాత నాన్ స్టాప్ మరియు అంత అంతరాష్ట్ర సర్వీసుల నుంచి మినహాయించారు ఎక్స్ప్రెస్ వేలు ఎక్స్ప్రెస్ వే బస్సులు ఉన్నాయి ఇతర రాష్ట్రాలకి నాన్ స్టాపర్స్ అవి మాత్రం ఎగ్జామిషన్ పెట్టి మిగతా వాటిలో అన్నింటి లక్షలుగా ఈ యొక్క కార్యక్రమం జరుగుతుంది ఈరోజు ప్రయాణించే వాళ్ళ సంఖ్య ఈ జిల్లాలో ఒక లక్ష నలభై ఎనిమిది వేల మంది అందులో మహిళలు అరవై ఒక్క అరవై ఒక్క వేలు అయితే ఈ పథకం ఈ పథకం కానీ స్టార్ట్ చేస్తే లక్ష మంది ప్రయాణిస్తారని ఎస్టిమేషన్ వేశారు అయినప్పటికీ ముఖ్యమంత్రి గారు అరవై ఒక్క వేలు లక్ష అయినా పర్వాలేదు ప్రజలకు మాట ఇచ్చాం ఎలక్షన్స్ ముందు ఇచ్చాం సూపర్ సిక్స్ మాట ఇచ్చింది తూచా తప్పకుండా ఈ ఈరోజు యాక్చువల్గా ఈ కార్యక్రమాన్ని ప్రారంభించింది ఒకటే నేను రాష్ట్ర ప్రజలందరికీ చెప్పేది రాష్ట్ర ప్రభుత్వం ఆర్థికంగా అనేక ఇబ్బందులు ఉన్నాయి ఏ రాష్ట్రమైనా డెవలప్ కావాలంటే ఇండస్ట్రీస్ రావాలి ఇండస్ట్రీస్ వచ్చినప్పుడే రాష్ట్ర ఆదాయం పెరుగుతుంది మన యొక్క పిల్లలు యువతకు ఉద్యోగాలు వస్తాయి గత ప్రభుత్వం దాన్ని నిర్వీనం చేసేసింది ఉన్నవాళ్ళు వెళ్ళిపోయారు ఈ రాష్ట్రంలో వ్యాపారాలు చేస్తున్న వాళ్ళు వెళ్ళిపోయారు ఏ వ్యాపారస్తులు రావాలన్నా వాడికి ఒక భయం ఏర్పడిపోయింది ఏ రోజు ముయించేస్తారో ఏ రోజు అరెస్ట్ చేస్తారో ఏ రోజు రాయించుకుంటారో అనే ఒక భయంతో ఉన్నవాళ్ళు వెళ్ళిపోయారు ఎవ్వరు రాల వల్ల ఈరోజు రాష్ట్ర ఆర్థిక స్థితి పెరగల అది పోయింది జనరల్గా ఒక రాష్ట్రం బడ్జెట్ అంటే ఎవ్రి ఇయర్ ఇరవై నుంచి ఇరవై ఐదు పర్సెంట్ పెరుగుద్ది ఇరవై నుంచి ఇరవై ఐదు పర్సెంట్ ఎందుకంటే రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా నేను మినిషన్ అప్పుడు కూడా బడ్జెట్ ఎవ్రీ ఇయర్ ట్వంటీ టు ట్వంటీ ఫైవ్ పర్సెంట్ పెంచాం అది ఏ రాష్ట్రమైనా ఏ దేశమైనా అలాంటి టార్గెట్ చేస్తుంది కానీ గత ప్రభుత్వం చేసిన నిర్వాహకం వల్ల రాష్ట్రంలో ఆదాయం పెరగలేదు అయితే ఈరోజు మన ముఖ్యమంత్రి గారు గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు యువనాయకుడు లోకేష్ యాక్చువల్గా ఈరోజు రాష్ట్రానికి ఇండస్ట్రీస్ తీసుకురావాలని అనేక దేశ విదేశాలు తిరుగుతున్నారు ఎంతోమందిని దొరక అట్రాక్ట్ చేశారు ఎన్నో కంపెనీలు పెద్ద పెద్ద కంపెనీలు అక్షులు ఈరోజు ఈ రాష్ట్రంలో పెట్టుబడి పెట్టడానికి ముందు వచ్చినాయి ఎంఓఏలు చేసుకున్నారు అగ్రిమెంట్లు అయినాయి అయితే ఒకటి నేను చెప్తున్నారు ఎవరైనా ఒక ఇండస్ట్రీ పెట్టాలంటే కొన్ని ఇండస్ట్రీస్కి మినిమం వన్ ఇయర్ పడుతుంది కొన్ని ఇండస్ట్రీస్కి వన్ అండ్ హాఫ్ ఇయర్ కొన్ని ఇండస్ట్రీస్కి రెండు సంవత్సరాలు కొన్ని ఇండస్ట్రీస్కి మూడు సంవత్సరాలు కొన్ని ఇండస్ట్రీస్ నాలుగు సంవత్సరాలు కాబట్టి ఇండస్ట్రీస్ డెవలప్ అవ్వాలంటే కొంత టైం పడుతుంది అయినప్పటికీ ముఖ్యమంత్రి గారు వారికి ఉన్న అపార అనుభవంతో మేనిఫెస్టోలో ఉన్నది తూచా తప్పకుండా చేయాలని చేస్తున్నారు నేను నెల్లూరు ప్రజలకు కూడా ఒకటి చెప్తున్నాను ఎలక్షన్స్కి ముందు నెల్లూరు ప్రజలకు ఏదైతే తెచ్చామో నేను కానీ ఎంపీ గారు కానీ అటు శ్రీధర్ రెడ్డి గారు కానీ యాక్చువల్గా తూచా తప్పకుండా చేస్తామని మరొకసారి నెల్లూరు ప్రజలందరికీ తెలియజేస్తున్నాను థ్యాంక్ యూ పదంలోనే ఈరోజు ఈ కార్యక్రమం మన అందరం కూడా ఆ పదంలో మీనింగ్ చూస్తేనే చాలా గొప్ప కార్యక్రమం మొదలు మొదలుపెట్టారు ఈరోజు మన ముఖ్యమంత్రులు ఇప్పుడే నారాయణ సార్ చెప్పినట్టు ఆర్థికంగా చాలా ఇబ్బందులు ఉన్నాయి ఎన్ని ఇబ్బందులు ఉన్నా దీనికి రెండు వేల కోట్లు మళ్ళీ ఖర్చు పెట్టడం అంటే అది మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు వల్లే సాధ్యం అది నేను ఢిల్లీలో చూస్తుంటా వచ్చినప్పుడల్లా అతను ఎంత కష్టపడతా అంటే ప్రతి ఒక్క మినిస్టర్ దగ్గరికి ప్రతి ఒక్క స్కీమ్ మన రాష్ట్రానికి ఏవేవి పోయిన ప్రభుత్వం వదిలేసి దాదాపు నాకు తెలిసి ప్రతి స్కీమ్లో ఏది కూడా పాటించకుండా తీసుకోకుండా ఆ వసతి తీసుకోకుండా ప్రతి ఒక్క స్కీమ్ కూడా క్లోజ్ అయ్యింది అవన్నీ కూడా ఈరోజు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి మనము ఏదేది మనకి రాష్ట్రానికి అవసరము ప్రతి ఒక్క స్కీమ్ కూడా ముందుకు తీసుకొస్తున్నారు మీరందరూ జల జీవన్ గురించి చెప్పాలంటే మన జిల్లాలో కూడా ఇంటింటికి కుళాయి కనెక్షన్స్ ఇటువంటి కార్యక్రమాలన్నీ బంద్ చేసి ఉన్నాయి పోయిన ప్రభుత్వం అటువంటి ఈరోజు మళ్ళీ కూడా స్టార్ట్ అయినాయి మొన్న కనిగిరిలో మీ అందరికీ కూడా తెలుసు స్టార్ట్ చేశారు అట్నే ప్రతి గ్రామానికి కూడా వసతి నీళ్ళ వసతి ఒకటి ప్రతి ఒక్కటి కూడా మన రాష్ట్రంలో ఈరోజు ముఖ్యమంత్రులు ప్రయత్నం చేసి ముందుకు తీసుకోవాలని సంక్షేమం మెయిన్ సంక్షేమం అనేది ముందు పెట్టుకొని నడిపిస్తున్నాం ఈరోజు మహిళలకి ఉచిత బస్ సర్వీస్ అనేది చాలా గొప్ప కార్యక్రమం ఈరోజు మీరు అందరు కూడా చూశారు ఎంత ఆనందంగా మహిళలు ఈరోజు మాతోటే అందరం కూడా ఈరోజు బస్సు ఎక్కాము ప్రతి మహిళల్లో కూడా ఆ ఆనందం చూసి చాలా సంతోషపడ్డాం అందరికీ కూడా రాష్ట్రంలో ఉండే మహిళలకు అందరికీ ఒక పండుగ రోజు అందరికీ స్వాతంత్ర దినోత్సవంలో మాకు ఎంత ఆనందంగా ఉందో ఈరోజు ఉచిత బస్సు మహిళలు ప్రకటించడం సూపర్ సిక్స్ సూపర్ హిట్ అందరూ కూడా లక్షల కోట్లు గత ప్రభుత్వం అప్పు చేసి వెళ్ళిపోయిన జగన్మోహన్ రెడ్డి కనీసం చంద్రబాబు నాయుడు గారు దీన్ని నడపగలరా అనే పరిస్థితి ఉన్నప్పుడు సూపర్ సిక్స్ ఈరోజు సూపర్ హిట్ చేశాడు ఈరోజు మహిళలు బ్రహ్మాండంగా ఆనందంగా ఉన్నారు మొత్తం కూడా ఉచితం ఎవరు కూడా వాళ్ళ అల్లుడు దగ్గరికి పోవాలన్నా వాళ్ళ కూతురు దగ్గర పోవాలన్నా వాళ్ళ కుటుంబ సభ్యుల్ని ఈ రాష్ట్రంలో ఎక్కడ కలవాలన్నా ఉచితంగా బస్సు ఏర్పాటు చేసిన ఘనత కూటమి ప్రభుత్వానికి మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఏదైనా చూస్తే ఈరోజు తెలుగుదేశం పార్టీ ఈ కూటమి ప్రభుత్వం అన్ని సూపర్ సక్సెస్ అయిపోతున్నాయి ఈ రోజు నందమూరి బాలకృష్ణ గారి సినిమాలు ఎలా సూపర్ సక్సెస్ అవుతుందో టూర్ రేపు తుమ్ము రేపు పోతుందో అట్లా తెలుగుదేశం పార్టీ ఈరోజు మహిళా లోకంలో ఈ రాష్ట్రంలో తుమ్ము రేపు పోతుందని చెప్పి తెలియజేస్తున్నారు ఎన్నికలంటో జరిగితే మీరు చూశారు నిన్న పాపం జగన్మోహన్ రెడ్డి గారు చాలా అమాయకంగా మాట్లాడాడు చంద్రబాబు నువ్వు పోతావు ఒక పులివెందుల ఎన్నికలు ఒంటిమిట్ట ఎన్నికలు మళ్ళీ పెట్టమని ఎగనో నువ్వు నేర్పించిన విద్య అది నువ్వు చేసిన అరాచకాలు ఇంకా ప్రజలు మర్చిపోలా నువ్వు రద్దు చేయమని కానీ రద్దు చేయడానికి నాకు ఎవరు లేరు ఇంత కాలానికి నీ పులివెందులో ఒక ప్రజాస్వామ్యం వచ్చింది నీ ఒంటిమిట్టలో ఒక ప్రజాస్వామ్యం వచ్చింది ఈ రోజు రాష్ట్రంలో ఒక ఈరోజు ప్రజల ప్రజాస్వామ్యం వచ్చింది సూపర్ సిక్స్ లో అనేక కార్యక్రమాలు అతి త్వరలో జరిపి అన్ని విజయంతో చేసిన చంద్రబాబు నాయుడు గారికి మహిళలు ఆడలు పడతారని ఎప్పుడు ఎన్నికలు జరిగినా ఉంటాయని పండుగ వాతావరణంలో మహిళలకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎప్పుడూ లేని విధంగా వాళ్ళకొక మహిళలకి ఆత్మాభిమానంతో వాళ్ళకొక పండుగ కార్యక్రమం ఉచిత బస్సు కార్యక్రమాన్ని ఈరోజు ప్రారంభించడం జరిగింది ఇది ఒక చారిత్రాత్మక దినం ఎందుకంటే మహిళలకి స్వేచ్ఛ స్వాతంత్రాలతో పాటు వాళ్ళకి ఆత్మాభిమానం వాళ్ళ కుటుంబ గౌరవాన్ని నిలబెట్టడాని కోసంగా చంద్రబాబు నాయుడు గారు ఎంతో కష్టమైనప్పటికీ ఆర్థిక ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా సూపర్ సిక్స్ పథకంలో ఈ మహిళలకు సంబంధించినటువంటి పథకాన్ని వారు అనుభవంతో అటు తెలంగాణలో కానీ కర్ణాటకలో కానీ వచ్చినటువంటి ఇబ్బందులు ఇక్కడ రాకుండా ఇది విజయవంతం కావాలనేటువంటి ఒక ఉద్దేశంతో కొంత ఆలస్యమైనప్పటికీ కూడా ఈ కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది మొదట జిల్లాలు అనుకున్నప్పటికీ కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు లోకేష్ గారు యొక్క వారి యొక్క సూచనలతో రాష్ట్రం మొత్తం మీద కూడా మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం కల్పించడం ఏదైతే ఉందో ఇది చాలా గొప్ప విషయం ఇలాంటి మంచి నిర్ణయం తీసుకున్నటువంటి ముఖ్యమంత్రి గారిని మనం అందరం కూడా అభినందించాల్సిన అవసరం ఉంది చెప్పిన మాట ప్రకారంగా సూపర్ సిక్స్ పథకాలను అమలు జరుపుతున్నటువంటి ఈ కూటమి ప్రభుత్వానికి ప్రజలు మరింత మద్దతు ఇవ్వాల్సిన అవసరం ఉంది ఆ రకంగా రాబోయేటువంటి రోజుల్లో మనం ఈ యొక్క ఉచిత బస్సు పథకానికి ఏదైతే ఉందో ఆ జీరో టికెట్ ఏదైతే ఉందో దానికి పంతొమ్మిది వందల ఇరవై కోట్ల రూపాయలు ఖర్చు అవుతుంది ఆ రకంగా రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ముందుకు వచ్చి ఆర్టీసీని కాపాడాలా ప్రజలకి మేలైన సౌకర్యాలు ఇవ్వాలా మహిళలకి ఉచిత బస్సుని వారు ఇవ్వడం జరిగింది ఒక విషయం నేను చెప్పి ముగిస్తాను నెల్లూరు టౌన్లో ఇవాళ పల్లె వెలుగు బస్సులు ఏదైతే పోతున్నాయో మన యొక్క మన నారాయణ గారి గతంలోనే అనేక స్టాపింగ్లు నెల్లూరులో ఏర్పాటు చేస్తున్నారు ఆ ప్రాంతం అంతా కూడా ఎవరైనా సరే మహిళలు కానీ పురుషులు కానీ ఈ పల్లె వెలుగు బస్సులు కానీ టౌన్లో పోయేటువంటి ఏ బస్సు అయినా సరే ఎక్కి దానికి కావలసినటువంటి ఫ్రీ బస్ సౌకర్యాన్ని కూడా మనం తీసుకోవచ్చు ఆ రకంగా ప్రయాణికులందరూ కూడా నెల్లూరు పట్టణంలో కూడా ఈ యొక్క పథకాన్ని మీరు ఉపయోగించుకోవాలని కోరుతూ సెలవు జై హింద్ ఏదైతే కూటమి ప్రభుత్వం మాటిచ్చిందో తెలుగుదేశం బీజేపీ జనసేన ప్రభుత్వం మాటిచ్చిందో ఆ మాట ప్రకారం ఈరోజు ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మహిళలకు ఉచిత బస్సు పథకాన్ని స్వీశ శక్తి పేరుతో ప్రవేశపెట్టారు దాన్ని ఈరోజు ఆగస్టు పదిహేను ప్రారంభించుకోవడం జరిగింది నెల్లూరు జిల్లాలో గౌరవ మంత్రివారి నారాయణ గారు పార్లమెంట్ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఆర్టీ చైర్మన్ సురేష్ రెడ్డి గారు నిర్మాణ చైర్మన్ రెడ్డి గారు ఇంకా పెద్దలందరితో కలిసి కూడా ఈరోజు నెల్లూరులో దీన్ని ప్రారంభించడం జరిగింది ఓటమి ప్రభుత్వం మాటిచ్చిన ప్రతి ఒక్కటి కూడా వచ్చిన సంవత్సరం రెండు నెలల కాలంలోనే ఎన్నో సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టింది ఆర్థికంగా గత ప్రభుత్వం ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ఆర్థికంగా సర్వనాశనం చేసినప్పటికీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక అపర చాణక్యుడు ఏదైతే అనుభవం కల వ్యక్తి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఈ సంవత్సరం రెండు నెలల కాలంలోనే సంక్షేమ పథకాలు ఇచ్చిన మాట ప్రతి ఒక్కటి కూడా నెరవేర్చుకుంటూ వస్తున్నారు అదేవిధంగా సంక్షేమ పథకాలే కాకుండా ఈ రాష్ట్రంలో అభివృద్ధి పనులు ఎప్పుడు జరగని విధంగా మొదటి సంవత్సరంలోనే ఎన్నో కోట్ల వేల కోట్ల రూపాయలతో అభివృద్ధి పనులు కూడా జరుగుతున్నాయి అటు సంక్షేమం ఇటు అభివృద్ధి రెండు రెండు కళ్ళలాగా చూస్తున్న ఈ కూటమి ప్రభుత్వాన్ని గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారిని డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారిని ఎవరైతే నారా లోకేష్ గారిని ప్రజలందరూ కూడా ఆశీర్వదించాలని ముఖ్యంగా నెల్లూరు జిల్లాలో ఈ పథకం అమలు మొదలుపెట్టిన తర్వాత ఒక సంవత్సరానికి దాదాపు రెండు వందల కోట్ల రూపాయలు ప్రభుత్వానికి మీద పడుతుంది అయినప్పటికీ ఎక్కడా లెక్క చేయకుండా మాటిచ్చిన ప్రకారం చేస్తున్న కూటమి ప్రభుత్వానికి ప్రజల